Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ 37. సాంగ్ సగమే పూర్తవడంతో ఆ మరుసటి రోజు ఉదయమే మిగిలిన సగం సాంగ్ని సాయంత్రం వరకు కంప్లీట్ చేసి మరో సాంగ్లోని కొన్ని సీన్స్ని అదే ప్లేస్లో చిత్రీకరించాలనుకున్నారు మేకర్స్. డైరెక్టర్ ఒక షార్ట్ డ్రెస్తో కీర్తన ముందుకొచ్చి ఈ డ్రెస్ వేసుకో అని ఆమెకిచ్చాడు. ఆ డ్రెస్ని చూసి కీర్తన షాక్ అయింది. ఈ డ్రెస్ ఏంటి సార్, కీర్తన ఇలాంటి బట్టలు వేసుకోదు కదా అని ఆశ్చర్యపోతూ అడిగింది గీత. డైరెక్టర్ ఆమెని కోపంగా చూశాడు. అతని కోపం చూసి గీత భయపడి సైలెంట్ అయిపోయింది. నేను షార్ట్ డ్రెస్సెస్ వేసుకోనని అగ్రిమెంట్ మీద సైన్ చేశా కదా, మళ్ళీ ఇదేంటి అని కోపంగా అడిగింది కీర్తన. ఇవే అగ్రిమెంట్ పేపర్స్, ఒకసారి చదువుకో అంటూ పేపర్స్ ఆమెకిచ్చాడు. షార్ట్ డ్రెస్సెస్, కిస్సెస్, టచెస్ అన్నింటికీ ఓకే అని మార్చబడిన అగ్రిమెంట్ అది. కీర్తన పేపర్స్ చూసి నిర్ఘాంతపోయింది. ఆమెను చూసి డైరెక్టర్ కన్నింగా నవ్వాడు. కీర్తన తెచ్చిన అగ్రిమెంట్ని ఆమె చూడనప్పుడు మార్చేశారు. ఆ విషయం తెలియని కీర్తన ఆ అగ్రిమెంట్ మీద సైన్ చేసింది. ఈ సాంగ్లో సీన్స్ చాలా రొమాంటిక్గా ప్లాన్ చేశాను. ఈ షార్ట్ డ్రెస్లో నేను చూసి అబ్బాయిలంతా ఫ్లాట్ అవుతే మిగిలిన వాళ్ళు స్టన్ అవుతారు. డ్రెస్ ఒక షాక్ అయితే రొమాంటిక్ సీన్స్లో నేను చూడటం ఊహించని షాక్. సినిమాకి అటెన్షన్ పెరిగిపోతుంది, బోలెడంత పబ్లిసిటీ వస్తుంది అంటున్న డైరెక్టర్ మాటలకి how dare you, నన్నే మోసం చేస్తావా అని ఆవేశంగా అరిచింది కీర్తన. అరిచింది చాలు కానీ వెంటనే డ్రెస్ వేసుకుని రా, టైం అవుతుంది. నేను ఎలా వేసుకుంటాననుకున్నావు? నీకు వేరే దారి లేదు. అగ్రిమెంట్ మీద సైన్ చేశావు, కాదు కూడదంటే లీగల్గా ప్రొసీడ్ అవుతాను. కోర్టు కేసులో ఇరుక్కుంటే నీ కెరీర్ క్లోజ్ అని బెదిరించాడు డైరెక్టర్. కీర్తన నవ్వింది. డైరెక్టర్ అయోమయంగా చూశాడు. కెరీర్ క్లోజ్ అంటే భయపడి లొంగుతాననుకున్నావా? సినిమాలు చేయడం నా డ్రీమ్. ఆ డ్రీమ్ నెరవేరని టైంలోనే దేనికి లొంగని దానని నేను. నా డ్రీమ్ నెరవేరి నంబర్ 1 హీరోయిన్ అయ్యాక ఇప్పుడు ఎలా లొంగుతాననుకున్నావు? సినిమాలు లేకపోతే నేను బతకలేను అనుకున్నావా? నా వ్యక్తిత్వం కన్నా నాకేది ముఖ్యం కాదు మిస్టర్. తినడానికి తిండి లేకపోతే పాచి పని చేసుకునైనా బతుకుతాను, కానీ మనసు చంపుకొని వ్యక్తిత్వాన్ని కోల్పోయి నేను బతకను. ఏంటి లీగల్గా ప్రొసీడ్ అవుతావా? Okay, do it. I'm ready for facing. ఆమె ఆత్మవిశ్వాసం, గుండె ధైర్యం చూసి డైరెక్టర్ షాక్ కొట్టినట్లు ఉండిపోయాడు. గట్టిగా చప్పట్లు వినిపించాయి. ఎవరని తిరిగి చూసింది కీర్తన. మిథున్ చప్పట్లు కొడుతూ కీర్తన ముందుకొచ్చాడు. వెరీ గుడ్, అమ్మాయిలంటే ఇలా ఉండాలి. I'm so impressed. ఆమె కళ్ళలోకి మెచ్చుకోలుగా చూస్తన్నాడు మిథున్. కీర్తన మిథున్ని సడన్గా అక్కడ చూసి ఆశ్చర్యపోయింది.
ఈ చెత్తగాన్ని ఫేస్ చేసే అవసరం మీకు లేదు అని మిథున్ అంటుంటే, ఏం కూసావురా అని డైరెక్టర్ హిందీలో ఆవేశంగా అరుస్తూ మిథున్ కాలర్ పట్టుకోబోతుంటే మిథున్ అతని చేయి విరిచేశాడు. అతను న్యూస్లో మిథున్ గురించి చాలా విన్నాడు, రేస్ కూడా చూశాడు. కానీ మిథున్ని రేసింగ్ సూట్లోనే చూడటంతో అతను మిథున్ని గుర్తుపట్టలేదు. అందుకే డైరెక్టర్ మిథున్ని నార్మల్ పర్సన్ అని అనుకుంటున్నాడు. ఏంటి మళ్ళీ చెప్పు అని అడిగాడు మిథున్. నేనెవరో తెలుసారా నీకు? ఇండియాలో టాప్ డైరెక్టర్ని నేను, నువ్వొక అనామకుడివి అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన ఫారిన్ విజిటర్స్ మిథున్ని చూసి పరుగున వచ్చి సెల్ఫీస్ కోసం అతని చుట్టూ గుంపులుగా చేరారు. India top heroine Keerthana, top director వాళ్ళకి ఏమాత్రం తెలీదు. అప్పటి వరకు జరిగిందంతా ఒక ప్రేక్షకురాలుగా చూస్తున్న గీత మిథున్ చుట్టూన్న జనాన్ని చూసి అవాక్కైంది. కీర్తన నవ్వుతూ గీతను చూస్తూ అది అతని రేంజ్ అని కళ్ళతోనే గీతకు చెప్పింది. గీత నిజంగానే మిథున్ క్రేజ్ని ఊహించలేదు. మిథున్ బైక్ రేసర్ అని తప్ప అతని క్రేజ్, రేంజ్ గురించి ఆమెకేం తెలీదు. మిథున్ చుట్టూన్న ఫారినర్స్ని చూసి డైరెక్టర్ కంగు తిన్నాడు. ఒక 5 మినిట్స్లో వచ్చేస్తానని చెప్పి మిథున్ ఫ్యాన్స్ని పంపించేశాడు. షాక్లో ఉన్న డైరెక్టర్కి మరింత షాక్ ఇచ్చేలా ఒక వీడియో అతని ముందు పెట్టాడు మిథున్. అతను కీర్తనను షార్ట్ డ్రెస్ వేసుకోమనడం, అగ్రిమెంట్ మార్చానని చెప్పడం అంతా మిథున్ వీడియోలో రికార్డ్ చేశాడు. ఈ వీడియో జనంలోకి తీసుకెళ్తే నీ కెరీర్ ఒక్క క్షణంలో స్మాష్, ఇప్పుడే స్మాష్ చేసేస్తా అంటూ మిథున్ వీడియోని అతని ఫ్రెండ్స్కి పంపించబోతుంటే, వద్దు మిథున్, ఈ సినిమా ఎన్నో వేల మందికి అన్నం పెడుతుంది, ఈ సినిమా ఆగిపోతే వాళ్ళు అన్యాయం అయిపోతారు, ప్లీజ్ అలా చేయొద్దు అని రిక్వెస్ట్ చేసింది కీర్తన. మిథున్ కీర్తనని ఒక క్షణం అలాగే చూస్తుండిపోయాడు. ఇంకోసారి ఇలా చేసావని తెలిసిందో నీ బతుకు ఇంకా జైల్లోనే అని డైరెక్టర్ని చూపుడు వేలుతో బెదిరించి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి అని కీర్తనకి తన విజిటింగ్ కార్డ్ ఇచ్చి అతని కోసం వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు మిథున్. ఫ్యాన్స్ మిథున్ అని అరవడం, కీర్తన మిథున్ అని పిలవడం విన్న డైరెక్టర్ రేసర్ మిథున్ ఇతనా అంటూ నోరు తెరిచాడు. తన చేతిలో ఉన్న డ్రెస్ని డైరెక్టర్ మొహాన కొట్టి, ఇంకోసారి ఇలా ఎవరి దగ్గరైనా సరే ప్రవర్తించవని తెలిసిందో మిథున్ దగ్గరున్న వీడియో జనంలోకి వస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించి మిథున్ వెతుక్కుంటూ వెళ్ళింది కీర్తన.
ఒక టాప్ డైరెక్టర్ అయిన తనని కీర్తన మిథున్ అవమానించడం అతను తట్టుకోలేకపోతున్నాడు. వాళ్ళని ఏమన్నా తన బతుకు జైలు పాలవుతుంది. అందుకే అతని కోపాన్ని, ఆవేశాన్ని కష్టంగా కంట్రోల్ చేసుకున్నాడు డైరెక్టర్. ప్రాక్టీస్ అయిపోయాక మిథున్ సంజనని చూడాలని రవలికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. స్విచ్ ఆఫ్ అని వచ్చేసరికి విసుగేసి రిలాక్సేషన్ కోసం ఇక్కడికి వచ్చిన అతనికి డైరెక్టర్ కీర్తనను బెదిరించడం కనిపించింది. ఫ్యాన్స్ అందరికీ సెల్ఫీస్ ఇచ్చి టైం చూశాడు మిథున్. 6 PM అవుతుంది. అంటే ఇండియాలో నైట్ 10:30. వెంటనే అతను రవలికి ఫోన్ చేయబోతుంటే మిథున్ అంటూ అతను ముందుకొచ్చింది కీర్తన. Thank you Mithun, అతని కళ్ళలోకి చూస్తూ కృతజ్ఞతగా చెప్పింది Keerthana. It's okay, next time sign చేసే ముందు అగ్రిమెంట్ చదవండి, మనుషులు మంచోళ్ళు కాదు అని అన్నాడు Mithun. Okay, if you don't mind మీతో ఒక ఫోటో దిగొచ్చా అని మొహమాటంగా అడిగింది కీర్తన. అఫ్ కోర్స్ చిన్నగా నవ్వుతున్నాడు మిథున్. యాక్చువల్లీ ఫ్లైట్లోనే మీతో సెల్ఫీ తీసుకోవాలనుకున్నాను, కానీ టాప్ హీరోయిన్ ఒకరి దగ్గరికి వెళ్ళడం ఏంటని నా ఫ్రెండ్ నన్ను ఆపింది. ఫ్లైట్ దిగాక మీకోసం వస్తుంటే కూడా ఆపింది. మళ్ళీ మిమ్మల్ని కలుస్తానో లేదో అనుకున్నాను. Thank God కనిపించారు అని చెప్పింది కీర్తన. మీరు నా రేస్ చూసారా అని అడిగాడు మిథున్. ఫ్లోరిడాలోని డెలోటో రేస్ నుండి ప్రతి రేస్ చూస్తున్నాను. I like your racing and ఇంటర్వ్యూస్లో me behaviour, attitude చూశాను. నాకు చాలా నచ్చింది. అది రియల్ అని నాకు అనిపించింది. కెమెరా ముందు కనిపించిన క్వాలిటీస్ కంటే గ్రేట్ అండ్ రేర్ క్వాలిటీస్ మీలో ఉన్నాయని మిమ్మల్ని చూసాకే తెలిసింది. I like you so much అతని మీద ఉన్న అభిప్రాయాన్ని చెప్పేసింది Keerthana. Thank you very much అని నవ్వుతూ చెప్పాడు మిథున్. మీ రేస్ డైరెక్ట్గా చూడాలని ఉంది, కానీ నాకు షూటింగ్ ఉంది, బ్యాడ్ లక్ అంది కీర్తన దిగులుగా. నో ప్రాబ్లం, ఇంకెప్పుడైనా చూడొచ్చు అన్నాడు మిథున్. ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చి మేడం షార్ట్ రెడీ రండి అని హిందీలో చెప్పాడు. కీర్తనకి మిథున్తో ఇంకా మాట్లాడాలని ఉంది. ఆ అవకాశం లేకపోవడంతో నిరాశని బయటికి చూపించకుండా బాయ్ మిథున్ అని చెప్పి వెళ్ళిపోయింది. మిథున్ వెంటనే రవలికి ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ అయింది. సంజన ఎలా ఉంది రవలి? మొన్నటి నుండి తనని చూడలేకపోయాను, చాలా బెంగగా ఉంది. సంజనని ఒకసారి చూపించవా? తనని చూస్తే కానీ నా మనసు కుదుట పడదు. త్వరగా చూపించవా ప్లీజ్? మిథున్లో తాపత్రయం. ఆన్సర్ కోసం చూస్తున్న మిథున్ కాల్ కట్ అయ్యేసరికి మళ్ళీ ఫోన్ చేశాడు. స్విచ్ ఆఫ్ అని వస్తుంది. రవలి ఫోన్ ప్రాబ్లంలో ఉన్నట్లుంది. ఈరోజు కూడా నా సంజన నేను చూడలేనా? ఆ ఆలోచననే మిథున్కి బాధ కలిగిస్తుంది. మిథున్ 2 నిమిషాలకు ఒకసారి ఫోన్ ట్రై చేస్తూనే ఉన్నాడు. 10 నిమిషాల తర్వాత ఫోన్ లిఫ్ట్ అయింది.
I'm sorry Mithun, charging లేక నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. కరెంట్ పోతూ వస్తుంది, ఛార్జ్ అవ్వట్లేదు. ఇదిగో ఇప్పుడే కరెంట్ నిలకడగా ఉంది, ఫోన్కి ఛార్జ్ ఎక్కుతుంది. బట్ సంజనని చూపించడానికి ఒక అరగంట అయినా ఛార్జ్ ఎక్కాలి కదా, వెయిట్ చేస్తావా అని అడిగింది రవలి. 3 డేస్ వెయిట్ చేయడం ఒక ఎత్తైతే ఈ అరగంట వెయిట్ చేయడమే చాలా కష్టంగా ఉంది అని బాధగా అన్నాడు మిథున్. నాకు తెలుసు మిథున్ నీ బాధ, అందుకే నేను కుశల ప్రశ్నలు కూడా అడగలేదు, ఛార్జ్ వేస్ట్ చేయడం ఇష్టం లేక. సరే ఫోన్ పెట్టేస్తాను, ఛార్జ్ అవ్వాలి కదా, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసిన రవలి బయటికి వెళ్తున్న సంజనను చూసి ఎక్కడికి అని అడిగింది. నిఖిల్ ఇంటికి అని చెప్పింది సంజన. ఇంత రాత్రి అతనితో నీకేం పని అని అడిగింది రవలి. నిద్ర పట్టట్లేదు, అందుకే నిఖిల్తో కబుర్లు చెప్పుకోవడానికి వెళ్తున్నా అంటూ వెళ్ళిపోయింది సంజన. ఈ విషయం మిథున్కి తెలిస్తే ఎంత బాధపడతాడో అని రవలి కంగారు పడుతుంది. నిమిషాలు గడిచే కొద్దీ రవలిలో టెన్షన్ పెరుగుతుంది. మిథున్ తన రూమ్కి వెళ్ళేసరికి కరెక్ట్గా అరగంట అయింది. వెంటనే రవలికి ఫోన్ చేశాడు. సంజనని చూడకుండా నా ప్రాణం ఉండట్లేదు, ప్లీజ్ తనని త్వరగా చూపించు అని అడిగాడు మిథున్. సంజన లేదు అని డల్గా చెప్పింది రవలి. ఎక్కడికి వెళ్ళింది? నిఖిల్ ఇంటికి అని చెప్పింది రవలి. మిథున్ కోరుకున్నది జరుగుతున్నా కూడా అతని మనసు కృంగిపోతుంది. వాళ్ళ మధ్య ఏం లేదు మిథున్, జస్ట్ ఫ్రెండ్స్ అంతే అని ధైర్యం చెప్పింది రవలి. మిథున్ ఏం మాట్లాడలేదు. ఏ టైం అయినా సరే సంజన నిద్రపోగానే నీకు ఫోన్ చేస్తాను అని చెప్పింది రవలి. Thank you, bye అని చెప్పి ఫోన్ పెట్టేశాడు మిథున్. మౌనంలోనే అతని బాధ రవలికి సంజన మీద కోపం తెప్పించి నిఖిల్ ఇంటికి పంపించింది. సంజన నిఖిల్ భుజం మీద తల వాల్చి కళ్ళు మూసుకుంది. నిఖిల్ ఆమె తలని లాలనగా నిమురుతున్నాడు. అది చూసి రవలి కళ్ళు పెద్దవి చేసి సంజన అని గట్టిగా అరిచింది. ఇద్దరు ఉలిక్కిపడ్డారు. ఏమైంది అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది సంజన. ఇంట్లో నన్ను ఒకదాన్ని వదిలేసి వస్తే ఎలా అని కోపంగా అంటూ సంజన చేపట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్ళింది రవలి. ఏమైంది నీకు, ఇంత కోపం ఎందుకు వచ్చింది అని అడిగింది సంజన. మిథున్ ప్రేమ విషయం నీకు చెప్పలేను, నిఖిల్కి నువ్వు దగ్గరవ్వడం ఆపలేను, ఏం చేయాలి నేను అని లోపలే బాధపడుతుంది రవలి. ఏమైందని అడిగితే ఏం చెప్పవేంటి? ఏం లేదు, రాత్రి నన్ను ఇంట్లో ఒంటరిగా వదిలేసి వెళ్ళకు అంది రవలి. ఓ భయమేస్తుందా, సరే వెళ్ళను అంది సంజన. సరే వెళ్ళి పడుకో అంది రవలి. సంజన నిద్రపోగానే మిథున్కి వీడియో కాల్ చేసి సంజనను చూపించే ముందు నీకు ఒక విషయం చెప్పాలి మిథున్ అని అంది రవలి. ఏ విషయం అని అడిగాడు మిథున్. సంజన నిఖిల్కి దగ్గరవుతుంది మిథున్, ఇప్పటికైనా నీ ప్రేమ విషయం తనకి చెప్పనివ్వు ప్లీజ్ అని అడిగింది రవలి.
చెప్తే వచ్చే లాభం ఏంటి రవలి? తనకు నా మీద ఉన్న హేట్ ఎప్పటికీ పోదు. సంజన తన పార్ట్నర్ని చూస్ చేసుకుంటే సంతోషించేది నేనే. తను హ్యాపీగా ఉండడం కంటే నాకు ఇంకేం కావాలో చెప్పు అని అన్నాడు మిథున్. నాకు చాలా బాధేస్తుంది మిథున్. నువ్వు సంజన బెస్ట్ ఫ్రెండ్. తను సంతోషం నీకు సంతోషాన్ని ఇవ్వాలి తప్ప బాధ పెట్టకూడదు రవలి. నా గురించి ఆలోచించకుండా సంజన గురించి ఆలోచించు అని చెప్పాడు మిథున్. ఓకే, సంజనని చూపిస్తాను, 1 సెకండ్ అంటూ సీక్రెట్గా సంజన రూమ్లో ఫోన్ పెట్టి బయటకు వచ్చేసింది రవలి. 3 రోజుల తర్వాత సంజనని చూడటంతో మిథున్ కళ్ళు చెమర్చాయి. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయే వరకు సంజనాన్ని చూస్తుండిపోయాడు మిథున్. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.